నియమాలకు విరుద్ధంగా సుమారు పదిహేను వందల నుండి రెండు వేల వాహనాలు సరైన వేల్బులు లేకుండా ఇసుకని తవ్వుతున్నాయి. ఇది పర్యావరణానికి గణనీయమైన నష్టాన్ని కలిగిస్తోంది. అలాగే నంబర్ ప్లేట్లు లేని టూ వీలర్స్ ని మాత్రం ఖచ్చితంగా పట్టుకొని ఫైన్ వేయడం లేదా సీజ్ చేయడం జరుగుతుంది. కానీ కళ్ళ ముందు నంబర్ లేకుండా తిరుగుతున్న, పర్మిషన్ లేకుండా ఇసుక తీసుకెళ్తున్న ఆటోలను మాత్రం ఇప్పటి వరకు పట్టుకోవడం, సీజ్ చేయడం జరగడం లేదు. అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. దీని వెనుక జరుగుతున్న తతంగం అర్థం అవటం లేదు. గతంలో అయితే మరీ విపరీతంగా ఉంది. ఇక ఇప్పటికే బోధన్ ఆర్టీఓ కన్నులు తెరిచి నంబర్ ప్లేట్లు లేకుండా నడిపిస్తున్న ఇసుక ఆటోలను కాస్త పట్టుకుంటారని ప్రజలు ఆశిస్తున్నారు.
నమస్కారం జుక్కల్ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలారా, ఈరోజు సెక్రటేరియట్కు రావడం జరిగింది. మన జుక్కల్ మళ్ళీ బాన్సువాడ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఇసుక మాఫియా పైన కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేశాము, రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చారు. ప్రజాపాలన అంటున్నారు, చూద్దాము దీనికి ఎంతవరకు మరి దీనికి పరిష్కరిస్తారో ఈ సమస్యని. నేను వందకు రెండు వందల శాతం పరిష్కరించాలని కోరుకుంటున్నాను. నా జుక్కల్ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో వందల ఎకరాలు ఎండిపోవాల్సిన పరిస్థితిలో ఉంది. మంజీరా ఒక బ్యాక్ బోన్ లాంటిది అది. అక్కడ వేల బండ్లు వేబిల్ లేకుండా ఉసుక మాఫియా నడుస్తుంది. ప్లీజ్ నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన దృష్టి పెట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్గా ఉసుక మాఫియాని బంద్ చేపిస్తారని కోరుకుంటున్నాను. ఈ తెలంగాణ ప్రజలారా, అలాగే బాన్సువాడ జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలారా, మీరు మేల్కోండి. మనం పోరాటం చేస్తేనే అక్కడ ఉసుక మాఫియా అనేది ఆగుతుంది. ఎవరు నాయకులు మాట్లాడకపోతే మనయే పంట పొలాలు మొత్తం ఎండిపోవాల్సిన పరిస్థితిలో ఉంటాము. మేల్కోండి ప్రజలారా.